వచ్చారు. అధ్యక్షులు వచ్చి వాళ్ళు అందరికీ కలిపి ఫ్రూట్స్ ప్రదానం చేయడం జరిగింది. నెక్స్ట్ మా సిఎస్ఆర్ఎం గారి తాలూకా చెప్పడం వల్ల మా పేషెంట్లందరికీ కలిపి ఆరోగ్య ప్రధానంగా కేజీహెచ్లో ఉన్నారు. అందరికి కూడాను పళ్ళు పంచడానికి నారా లోకేష్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా వీళ్ళు వచ్చి మా పేషెంట్లందరికీ కూడా పళ్ళు పళ్ళు ఇవ్వడం జరిగింది. మేము ప్రతి పేషెంట్కి ఆర్థోపెడిక్ వార్డులో పళ్ళు అనేది వాళ్ళు ఇచ్చారు. ఇంకా ఆ కార్యక్రమం గురించి ప్రతి ఒక్కరికి కూడాను వాళ్ళు తెలియజేసుకుంటూ చేశారు. మాకు ఈరోజు పేషెంట్లందరికీ కూడాను విటమిన్ సి అనేది అందిందని మేమంతా హ్యాపీగా మొత్తం తెలుగుదేశం కార్యకర్తలందరూ వచ్చి
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉరుకుటి గణేష్, ఇరవై తొమ్మిదో వార్డు అధ్యక్షుడిని, దక్షిణ నియోజకవర్గం. అలాగే ఇవాళ మా నారా లోకేష్ గారు మంత్రి గారు జన్మదిన వేడుకలు ఇలాగ స్వతంత్రంగా ఈ కేజీహెచ్ ఎస్ ఫైవ్కి వచ్చి ఈ ఫ్రూట్స్ పంపకం, అలాగే పదిగా పది కారణాల వల్ల మన అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేయబోతున్నాం. అలాగే ఈరోజు పార్టీ అభివృద్ధి కార్యక్రమం చేసి ఇలా హైటెక్ మంత్రిగా ఇలా నారా లోకేష్ గారు ఆదేశాల వరకు ఇవాళ అందరూ కూడా తెలుగుదేశం యువత ముందుకు వచ్చారు. ముందుకొచ్చి అనేక సమస్యలన్నీ పరిష్కరించి ఆయన రేపు కాబోయే కాలానికి ముఖ్యమంత్రిగా చూడాలని మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా కృషి చేస్తున్నాం ఈరోజు. అలాగే ఇరవై తొమ్మిదో వార్డు కమిటీ ఇదంతా దక్షిణ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం అయినా సరే ఫస్ట్ ఇరవై తొమ్మిదో వార్డు అనే చేస్తుంది దక్షిణ నియోజకవర్గం. అలాగే తెలుగుదేశం పార్టీ ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలకు అందరికీ, నాకు ఈ సహకారం చేసిన మా నాయకులకు నమస్కారాలు.
నాయకులు కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇంకా ముందుకు సాయంకాలం దాకా అనేక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటాం. సేవా కార్యక్రమంలో ఈ మన ఉరుటి గణేష్ నాయకత్వంలో అన్ని బూతులకు కూడా కమిటీలు ఉన్నాయి. అప్పటి నుంచి రూలింగ్ లేనప్పుడు కూడా చేశారు. ఇప్పుడు రూలింగ్ మన ఎలక్షన్లో మంచి ఓటింగ్ తెచ్చుకున్న అన్ని బూతుల్లో కూడా మన కార్యకర్తలు, అది ఉరుటి గణేష్ గారి నాయకత్వంలో, బూత్ ప్రెసిడెంట్లు నాయకత్వంలో చాలా చక్కగా ఇంటింటికి తిరిగి అనేక సేవా కార్యక్రమం చేశారు. వాళ్ళందరూ కూడా మన గవర్నమెంట్ వచ్చి ఇంకా మంచి పథకాలు తెస్తుంది. ఇరవై తొమ్మిదవ వార్డులో ఇంకా ముందుకి మంచి మంచి సంక్షేమ సంఘాల్లో కార్యక్రమాల్లో పాల్గొని ముందు నడిపించాలని ఉరుటి గణేష్ గారిని కోరుకుంటూ, ఏకగ్రీవంగా ఉరుటి గణేష్ గారికి మేమంతా కూడా పూర్తిగా మద్దతు ఇస్తామని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి దీనికి మీరు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు.
రైట్ రైట్ అండి, ఓకే.
వచ్చారు. అధ్యక్షులు వచ్చి వాళ్ళు అందరికీ కలిపి ఫ్రూట్స్ ప్రదానం చేయడం జరిగింది. నెక్స్ట్.
ప్రియతమ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు పుట్టినరోజుని జన్మదినాన్ని శుభ కేజీహెచ్లో రోగులకు పళ్ళు పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇరవై తొమ్మిదవ వార్డు ఉరుకుటి గణేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆయన పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిపించుకుంటున్నాం. ఈయన ఎక్కడితో ఆపకన్నా పేదలకు భోజనాలు కానివ్వండి, మిగతా వాటిలో ఫ్రూట్స్ అవి పంపకాలు జరుపుతాం.
అండి అందరికీ నమస్కారం. నా పేరు రాయన్ బంగారాజు, ఇరవై తొమ్మిదో వార్డు టీడీపీ జనరల్ సెక్రటరీ. ముందుగా మా IT and విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. అయితే ఏదైతే మన మినిస్టర్ గారు ఉన్నారో ఆయన బర్త్డేని మేము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, సెలబ్రేషన్ చేయాలని అందరూ అనుకుంటుంటే పార్టీ నుంచి లోకేష్ గారు ఒకటే పిలుపునిచ్చారు. ఆయన మనకు రాష్ట్రానికి ఏ పెట్టుబడులు తేవాలా అని ఇంకా ఎంత ముందుకు తీసుకెళ్లాలని ఉన్న తక్కువ స్పాన్ ఆఫ్ టైంలో దావోస్లో ఉన్నప్పటికీ ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ ఒక సేవా కార్యక్రమంగా ఉండాలని అందరికీ ఒకటే పిలుపునిచ్చారు. సెలబ్రేషన్స్ కాదు, అన్ని సేవా కార్యక్రమంతో చేయండి. ఎవరికైనా పేదలకు పళ్ళు పంచడం కానీ, ఏదైనా బట్టలు ఇవ్వడం కానీ, స్కూల్ పిల్లలకి వెళ్ళి బుక్స్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేయండి అని మాకు మంచి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. సో ఆ రకంగా ఆయన ఆయన నిబద్ధతను కూడా మనం చూసి, అలాగే మా వార్డు అధ్యక్షులు ఉరుకుడు గణేష్ గారు మన పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కేజీహెచ్లో ఎస్ ఫైవ్ వార్డులో రోగులకు పళ్ళు పంచడం జరిగిందండి. డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మా వార్డు కమిటీతో అందరం కలిసి వచ్చి ఇక్కడ పంచడం జరిగింది. ఇరవై తొమ్మిదో వార్డు.